కాంగ్రెస్ పార్టీ మైనార్టీ విభాగం రాష్ట్ర అధ్యక్షులు చుక్కా చంద్రపాల్ ఆధ్వర్యంలో గురువారం ఇండియన్ క్రిస్టియన్ డే వేడుకలు ఘనంగా జరిగాయి. జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో జరిగిన ఈ వేడుకల్లో west parish church pastor Satish పాల్గొని ప్రత్యేక ప్రార్థనలు చేసి ప్రసంగించారు. దేశాభివృద్ధికి కృషి చేసిన వారిని ప్రతి ఒక్కరూ స్మరించుకుంటూ సమాజాభివృద్ధికి కృషి చేయాలని పిలుపునిచ్చారు. విద్య, వైద్య రంగాల అభివృద్ధికి క్రైస్తవ సంస్థలు ఎనలేని కృషి చేశాయని చెప్పారు. కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు చిలక విజయకుమార్, పార్టీ నాయకులు లింగంశెట్టి ఈశ్వరరావు, మస్తాన్వలి, బిల్లా సునీల్ తదితరులు ఈ వేడుకల్లో పాల్గొన్నారు.
కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో పెద్దలు, మైనార్టీ విభాగాన్ని పర్యవేక్షిస్తున్న గౌరవనీయులు చుక్కా చంద్రపాల్ గారి యొక్క నేతృత్వంలో భారతీయ క్రైస్తవ దినోత్సవపు వేడుకలను జరిపించుకోవడాన్ని బట్టి Guntur Saint Matthews West Parish పక్షంగా నేను ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాను. అలాగే Guntur పట్టణంలోని వివిధ క్రైస్తవ శాఖల ప్రతినిధులుగా Church of South India pastor గారు, రోమన్ క్యాథలిక్ చర్చి ఫాదర్ గారు, లూథరన్ చర్చ్ నుంచి నేను, తదితర పెద్దలు ఈ కార్యక్రమంలో ఉండడాన్ని బట్టి ఇది ఒక చక్కటి ఐక్య కార్యక్రమంగా భావిస్తూ నేను సంతోషిస్తూ ఉన్నాను. క్రీస్తు శకం మొదటి శతాబ్దం యాభై రెండవ సంవత్సరంలోనే యేసుక్రీస్తు ప్రభువు వద్ద శిష్యరికం చేసినటువంటి పన్నెండు మంది శిష్యులలో ఒకరైన పరిశుద్ధ తోమా భారతదేశానికి వచ్చి క్రైస్తవ విశ్వాస బీజాలను నాటిన సందర్భాన్ని జ్ఞాపకం చేసుకుంటూ రెండు వేల ఇరవై ఒకటవ సంవత్సరం నుంచి జూలై ముప్పై ఒకటవ తేదీని భారతీయ క్రైస్తవ దినోత్సవం ఇండియన్ క్రిస్టియన్ డేగా ఆచరించడం జరుగుతుంది. అయితే ఇండియన్ క్రిస్టియన్ డేగా జరుపుతూ ఉన్నప్పుడు ఇది ఒక మతపరమైనటువంటి దినోత్సవంగా మనం భావించడానికి వీలు లేదు. It's not a religious day. కారణం ఏమిటంటే భారతీయ నిర్మాణంలో, అభివృద్ధిలో మొదటి శతాబ్దం నుంచి నేటి వరకు కూడా అనేక విధానాలలో, అనేక రంగాలలో క్రైస్తవుల కాంట్రిబ్యూషన్, అది విద్యారంగం కావచ్చు, వైద్య రంగం కావచ్చు, సామాజిక అభివృద్ధి కావచ్చు, అలాగే దురాచారాల నిర్మూలన కావచ్చు, వీటన్నిటిలో ఎంతో మంది ఎన్నో విధాలుగా కృషి చేశారు.
యేసు ప్రభువుని ప్రియ శిష్యుడు, పన్నెండు మంది శిష్యుల్లో ఒక శిష్యుడు. క్రీస్తు శకము యాభై రెండులో భారతదేశంలో ప్రవేశించి రెండు వేల సంవత్సరాలు అవుతుంది. ఇప్పుడు యాభై రెండు సంవత్సరం క్రీస్తు యాభై రెండులోనే అపోస్తుడైన తోమా గారు వచ్చి క్రిస్టియానిటీని ప్రబోధించడం జరిగింది. యేసు ప్రభు యొక్క ఆయన ప్రబోధించిన సువార్తను ప్రకటించడం జరిగింది. చాలా మందికి తెలియక పదిహేడవ శతాబ్దము, పద్దెనిమిదవ శతాబ్దము, పంతొమ్మిదవ శతాబ్దంలో బ్రిటిష్ వాళ్ళు వచ్చి క్రైస్తవత్వాన్ని తీసుకొచ్చారు అంటారు. వాస్తవానికి భారతదేశ రాజ్యాలన్నీ సమకూర్చక ముందే భారత అన్ని దేశాల కంటే భారతదేశంలోనే క్రిస్టియానిటీ స్టార్ట్ అయింది. ఆ రోజు ఆయన సువార్త ప్రకటిస్తూ ఉండగా డెబ్బై రెండులో ఏడి డెబ్బై రెండులో ఆయన్ని కొంతమంది దుర్మార్గులు పరిచర్య చేస్తున్నాడని అతన్ని హతమార్చడం జరిగింది. ఈ దేశంలో అనేకమైనటువంటి ఘోరాలు క్రైస్తవుల మీద, చర్చిల మీద, పాస్టర్ల మీద దాడులు జరుగుతున్న సందర్భంలో మెయిన్ లైన్ చర్చెస్ అన్ని డినామినేషన్స్ కలిసి భారతదేశానికి ఐక్యతగా ఉండాలి, క్రైస్తవులంతా ఒక తాటి మీద ఉండాలనేటువంటి ఉద్దేశంతో ఇండియన్ క్రిస్టియన్ డే అని ఒకటి డిక్లేర్ చేసి అందరికీ సపోర్ట్గా, అందరికీ న్యాయం జరిగేలాగా క్రైస్తవులందరికీ ఉండాలనేటువంటి ఆలోచన చేశారు. ఇలాంటిది క్రిస్టియానిటీ అంటే విద్య, వైద్య, ఆరోగ్యం అన్ని సదుపాయం చేసేది, సపోర్ట్ చేసేది, సహాయం చేసేది కాబట్టి క్రిస్టియానిటీని గుర్తుంచుకోవాలని, అందుకని క్రైస్తవులు గౌరవించాలని, ఐక్యత కలిగి ఉండాలని, అందరూ ఆలోచించాలని. ఎటువంటి కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు క్రైస్తవులకు సపోర్ట్గా ఉంటుంది. ఇక్కడికి వస్తే పెద్దలు Saint Antony church father Jyothiraj father అంతర్వా చర్చిలో మంగళవారం మూడు వేల నుంచి ఐదు వేల వరకు భక్తులు వస్తూ ఉంటారు. అలా.